Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజు అయితే మీ ముందుకైతే మట్టి కుండలోని చేపల పులుసు అండి. సూపర్గా ఉంటుంది. ముందుగాను మట్టి కుండ బాగా కడిగేసి దాంట్లో కొంచెం నూనె వేసేసి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా దోరగా వేయించుకొని దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకొంచెం దోరగా వేయించిన తర్వాత టమాటాలు వేయాలండి. టమాటాలు చవకుంది కదా, కొంచెం ఎక్స్ట్రానే వేసుకున్నానులేండి. బాగా మగ్గిన తర్వాత చూడండి ఎలా ఉందో, నూనె పైకి తేలుతున్నప్పుడు కొంచెం రుచికి సరిపడిన పసుపు, కారం, అలాగే మనకి ఎంతో విలువైన సైంధవ లవణం వేసుకొని బాగాను మగ్గనివ్వాలంట. మగ్గనిచ్చిన తర్వాత చూసారు ఎలా ఉంది, నూనె పైకి తేలిన తర్వాత చింతపండు రసం అనేది పులుపు అయితే వేయాలండి. బాగా అది తెరలకాగిన తర్వాత చేపలు దాంట్లో దింపేయాలన్నమాట. దాంట్లోనే బెండకాయ ముక్కలు కూడా వేయాలి. సూపర్గా ఉంటుంది. చేప చూసారా ఏడకుండా అంత చక్కగా ఉంది. అలాగే బెండకాయ ముక్కలు కూడాను ఎంత చక్కగా ఉంది, బాగుంటుందండి. ఈ రెసిపీ అయితే నీట్గా ఉంటుంది. చాలామంది ట్రై చేస్తారని మీ ముందుగా తీసుకొచ్చాను.